హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన వైఎస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మన అంశం విద్యారంగం. ఈ విద్యారంగానికి మన ప్రభుత్వాలు ఎంతో ప్రాధాన్యతని ఇస్తూ బడ్జెట్లో కూడా కేటాయింపులు ఎక్కువ మొత్తంలో చేస్తూ మరి రేపు భావి సమాజం మేధో సంపత్తిగా తయారు కావాలని మరి ఎంతో కీలకంగా భావిస్తూ ఉంటాయి. మరి ఈ బడి చదువులు బాగుపడడం అనేటువంటి అంశాన్ని మనం తీవ్రంగా పరిగణించాలి. మరి ఒకప్పుడు ఈ సర్కార్ బడి ఊరంతటికీ కేంద్ర నాడీ మండలం కదండి. మరి ఆ ఊరు భవిష్యత్తును నిర్ణయించే భాగ్య విధాతలుగా ఉపాధ్యాయులు ఉండేవారు. మరి రేపటి తరం అంటే రేపటి ఒక తరానికి, కొత్త తరానికి మరి సారథులుగా విద్యార్థులు ఉండేవారు. అలాంటి సర్కారు బడులు ఇప్పుడు బిక్కుబిక్కుమంటున్నాయి, కొన్ని అయితే మూతపడుతున్నాయి. మరి ఇలా సర్కారు బాట బడి బాట పట్టేవారి సంఖ్య తగ్గుతోంది. ఈ దుస్థితిని సరిదిద్దలేమా? మరి మేధావి వర్గమంతా మనం ఆలోచించి మరి మనం సంస్కరణల వైపు అడుగులు వేయాల్సినటువంటి ఆసన్నమైందండి. ఎంత అద్భుతమైన విద్యా విధానాలు రూపొందించినా, ఎన్ని నిధులు చెల్లించినా, ఎన్ని కేటాయింపులు జరిగినా విద్యాభ్యాసానికి మూలం తరగతి గది అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. ప్రతి తరగతి గదిలో ఉపాధ్యాయుడు, బోధనా విధానం, విద్యార్థుల భాగస్వామ్యం వంటి మూడు అంశాలే కీలకంగా ఉండేటువంటి పరిస్థితి మనం గమనిస్తూ ఉంటాం. కాబట్టి ఇలాంటి పరిస్థితులన్నింటిని కూడా చక్కదిద్ది ప్రక్షాళన చేపట్టాల్సినటువంటి అవసరాన్ని మనం గుర్తెరగాలి. పాఠశాల విద్యా వ్యవస్థలో నెలకొన్న దుస్థితిని చక్కదిద్దాలంటే ముందుగా ప్రభుత్వాల కృతనిశ్చయం చాలా అవసరము. సో మరి ఇప్పుడు మనం చూసినట్లయితే ఈ తనిఖీలు ముఖ్యంగా పాఠశాల స్థాయిలో మరి ఉపాధ్యాయ నియామకాల పద్ధతిలో కొంత మెరుగుపరచాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ ఎంపిక విధానాల్లో మూస విధానాలతోటి మాత్రమే ఎంపిక చేస్తుండడాన్ని మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఆ విధంగా కాకుండా మనకు ఒక ప్రొఫెషనల్ కాంపిటెన్సీ పరీక్ష రాసే విధంగా చర్యలు చేపట్టాలి. మరి విద్యా హక్కు చట్టం ప్రకారం చూసినట్లయితే మనం నాణ్యమైన విద్య అందించడం ప్రభుత్వ బాధ్యతగా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ యంత్రాంగం పాఠశాలల్ని సరిగ్గా తనిఖీ చేసి తల్లిదండ్రులు కోరుకునేటువంటి కనీస స్థాయి చదువులు దొరకని పరిస్థితి నుంచి మనం పాఠశాల వైపు ఆకర్షించేటువంటి ఆలోచన చేయాలి. మరి ఇప్పుడు విద్యార్థులు కూడా విద్యార్థులకు ఎక్కువ మార్కులు వచ్చేలా చేసేవే మంచి విద్యా వ్యవస్థలు, మంచి విద్యా సంస్థలు అని చెప్పి తల్లిదండ్రులు, సమాజం భావిస్తున్నాయండి. ఇప్పుడు జ్ఞానానికి కాకుండా మార్కులకే ప్రాధాన్యం దక్కుతుంది. మరి పెద్ద సంఖ్యలో విద్యార్థులు ఊహించని స్థాయి స్కోర్లతో ఉత్తీర్ణులు కావాలని అది కావడాన్ని కూడా మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు పరీక్షల నిర్వహణ సమాధాల పత్రాల మూల్యాంకనంపై కూడా అనుమానాలు వ్యక్తం అయ్యేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడు ఈ విద్యా వ్యవస్థ వ్యాపార ధోరణి కూడా మనం గమనిస్తూ ఉంటాం. ఇంగ్లీష్ మాధ్యమం ద్వారానే ఆంగ్లం వస్తుందన్న సూత్రీకరణ వల్ల అటు సబ్జెక్టు రాక ఇటు ఇంగ్లీషు రాక బట్టి బట్టి రాసే ప్రక్రియ కొనసాగుతుండడాన్ని మనం చూస్తూ ఉంటాం. ముఖ్యంగా ద్వితీయ భాషగా ఇంగ్లీష్ నేర్చుకుంటున్నప్పుడు వినడం, మాట్లాడడం, చదవడం, రాయడం అనే నాలుగు ప్రక్రియలు క్షుణ్ణంగా రావాలి. ఇందులో వినడం, మాట్లాడడం అనే ప్రక్రియలకు నేడు తరగతి గదిలో చోటు లేకుండా పోయిందనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఇంగ్లీష్ మాట్లాడడం రావాలంటే ఆ భాషను బాగా వినాలి, తరగతి గదిలో ఆ వాతావరణం కల్పించాలి. దానికోసం కొత్త పాఠ్యాంశాలు, తరగతి గదులు, భాషా ప్రయోగశాలలు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా విస్మరించడం వల్ల ఇంగ్లీష్ మీడియం మాటున వ్యాపారం నడుస్తుందనేటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం ప్రస్తుతం. ఈ మూల్యాంకన పద్ధతుల్ని కూడా మార్చాల్సినటువంటి అవసరం ఉందండి. తరగతి గదిలో ఉపాధ్యాయుడు, విద్యార్థులు ఉల్లాసంగా, ఉత్సాహంగా నేర్చుకునేటువంటి బోధన ప్రక్రియను మనం కొనసాగించాలి. ఉపాధ్యాయుడు 20 నిమిషాలు పాఠం బోధిస్తే కనీసం 20 నిమిషాలు నేర్చుకునే ప్రక్రియలో విద్యార్థులు పాల్గొనే విధంగా చూడాలి. పిల్లలు సొంతంగా ఆలోచించడం, విన్నదాన్ని ప్రశ్నించడం, పరిశీలించడం మొదలైన అలవాటు చేసుకునే విధంగా చూడాలి. కాబట్టి ముఖ్యంగా మనం నేర్చుకోవడం అనేటువంటిది ఆనందకరమైన ప్రక్రియగా గుర్తించి నేర్చుకోవడం ఎలాగో నేర్పడం నిజమైనటువంటి విద్య అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. కానీ మనం చూస్తూ ఉన్నాం, ప్రస్తుతం తరగతి గదిలో సిలబస్ పూర్తి చేయడమే బోధన పరమార్థంగా సాగుతోంది. ఇప్పటిదాకా తరగతి గదిలో పాఠ్యాంశాలని బదిలీ చేసే ప్రక్రియ మాత్రమే సాగుతుందనే విషయాన్ని మనం గమనించాలి. అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పేయడం, మన పరీక్షలు సైతం అంతిమంగా జ్ఞాపక శక్తికే పరీక్షలు, ఎంత మేర గుర్తుపెట్టుకుని రాశారు అనేటువంటి దాన్ని బట్టి మార్కులు ఉంటున్నాయి. ఇలాంటి పరిస్థితి మారందే పాఠశాలలో విద్యా నాణ్యత మెరుగుపడదు అనేటువంటి విషయం నిర్విధాంశం అండి. చదువు అనేటువంటిది శాస్త్రవేత్తల్లో జిజ్ఞాస, ఇంజనీర్లో నైపుణ్యం, డాక్టర్లో దయాగుణం, కవిలో ఊహాశక్తి, సైనికుడిలో శౌర్యం అందే విధంగా ఉండాలి. అలాంటి బడిని మనం తీర్చిదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇంకోటి, ముఖ్యంగా ఈరోజు సర్కారు బడులల్లో ఎన్రోల్మెంట్ తగ్గేటువంటి విషయం సీరియస్గా ప్రభుత్వాలు పరిగణిస్తున్నాయి. ఇట మేధావులు, విద్యావేత్తలు కూడా గమనిస్తూ ఉన్నారు. దీనికి కారణం ప్రభుత్వాలు ఎన్నో ప్రత్యామ్నాయాలండి. ఇప్పుడు ప్రైమరీ ప్రాథమిక విద్య నుంచే గురుకులాసు, మరి హై స్కూల్ స్టేజ్కి వచ్చేసరికి మోడల్ స్కూల్ అని చెప్పి మైనార్టీస్ అని, కస్తూరిబాల్ అని రకరకాల ప్రత్యామ్నాయ పాఠశాలలు ఉండడం వల్ల ఊర్లల్లో మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో సర్కారు బడిలో చదవడాన్ని మరి చిన్న చూపుగా చూసి మరి ఈ కార్పొరేట్ పాఠశాలల వైపు మళ్ళడం, ఇవన్నీ కూడా ఇవన్నిటికీ కొంత మేధావులు ఈ మధ్య ఆలోచిస్తున్నటువంటిది, విద్యావేత్తలు కూడా ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఎన్రోల్మెంట్ తగ్గుతున్నటువంటి విషయాన్ని ప్రక్షాళనలు చేయాలంటే ముఖ్యంగా దాన్ని కొద్దిగా ఇంటిగ్రేటెడ్గా ఒక సమీకృత పాఠశాలలు అనేటువంటిది కూడా ఈ మధ్య యంగ్ ఇండియా పాఠశాల కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఆ విధంగా సమీకృత పాఠశాలని కొంచెం క్లబ్ చేసే విధంగా చేస్తే కొంచెం వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ లాంటివి కల్పించి ఒక మేజర్ గ్రామ పంచాయతీల్లో ఒక స్కూల్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్ అన్ని మౌలిక సదుపాయాలు, ఉపాధ్యాయులు ఉండే విధంగా సౌకర్యాలు కల్పించినట్లయితే ఈ ఎన్రోల్మెంట్ని, ఈ క్వాలిటీని మనం పెంచుకొని ఈ ప్రభుత్వ పాఠశాల వైపు ఆకర్షించే విధంగా చేయొచ్చు అనేటువంటిది ఒక ఆలోచన. Thank you. మరి ఆ వైపుగా మరి పాఠశాలలు, మరి ప్రభుత్వాలు కూడా దీన్ని కొన్ని సంస్కరణలు చేసి ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరాన్ని గుర్తెరిగి మరి అటువైపుగా అడుగులు వేయాలని చెప్పి ఆశిద్దాం. Thank you. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe YS Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.